Hi, hello, namaste, welcome to Four Sides Entertainment. Mahesh Babu Rajamouli SSMB29 ఈ కాంబో కోసం ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇంకా ఈ సినిమా సెట్స్ మీదకు వెళ్ళలేదు, కానీ రోజుకు వార్త నెట్టింట వైరల్ అవుతోంది. భారీ అంచనాలు మొదలైపోయాయి. యాక్షన్ అడ్వెంచర్ డ్రామాగా ఈ చిత్రం ఉండబోతోందని హింట్ ఇచ్చారు. హీరో, దర్శకుడు, బ్యానర్ మినహా సినిమాకు సంబంధించి ఏదీ అధికారికంగా ప్రకటించలేదు. హీరోయిన్లు ఎవరు, ఎంతమంది అన్నది ఇంకా తెలీదు. కానీ ఎవరి ఊహల్లో వారున్నారు. కనీసం స్పెషల్ డేట్స్ లో ఏదైనా అప్డేట్ వస్తుందని ఆశపడ్డారు. కానీ అదేం జరగలేదు. దీంతో ఫ్యాన్స్ కాస్త డిసప్పాయింట్మెంట్ అయ్యారు. సరే, మరో 10 రోజుల తర్వాత మహేష్ బాబు బర్త్డే కానుకగా ఏదైనా అప్డేట్ వస్తుందా అంటే అలాంటి సూచనలు ఏవీ కనిపించట్లేదు. దీంతో నిరాశలో ఉన్న ఫ్యాన్స్ కు కాస్త ఊరటనిచ్చేలా ఈ సినిమా తాలూకు ప్రీ ప్రొడక్షన్ పనులే స్పీడ్ గా జరుగుతున్నాయట. తాజాగా ఈ మూవీ గురించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ చక్కర్లు కొడుతోంది. రాజమౌళితో మహేష్ సినిమాపై ఎక్కడా లేని అంచనాలున్నాయి. ఈ సినిమా ఎప్పుడు సెట్స్ పైకి వెళ్తుందనే విషయాల్లో క్లారిటీ రావడం లేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం ఫలానా టైంలో SSMB29 grand గా లాంచ్ కానుందని ప్రచారం జరుగుతోంది. అయితే మొదటి నుంచి వినిపించిన టాకే నిజమయ్యేలా కనిపిస్తోంది. ఆగస్టు 9న క్రేజీ అప్డేట్ వచ్చే ఛాన్స్ కనిపిస్తోంది. మహేష్ బర్త్డే కానుకగా ప్రెస్ మీట్ తో పాటు స్టార్ కాస్ట్ ని పరిచయం చేసి సినిమా వర్కింగ్ టైటిల్ ని లాంచ్ చేస్తారట. అయితే స్టార్ కాస్ట్ ఆల్మోస్ట్ ఓకే అయ్యే దశలో అనౌన్స్మెంట్లు, అప్డేట్లంటే అనవసరపు మీడియా అటెన్షన్ ఉంటుందని రాజమౌళి లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తున్నాడట. మహేష్ ఫ్యాన్స్ డిసప్పాయింట్మెంట్ అయినా తన స్టైల్లోనే సినిమా పనులు చక్కబెడుతున్నాడు. ఈ మ్యాసివ్ అప్డేట్ కోసం ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ప్రస్తుతం మహేష్ మేక్ ఓవర్ మార్చుకునే పనిలో బిజీగా ఉన్నాడు. ఓవైపు ఫ్యామిలీతో జిమ్ లో వర్కౌట్స్ చేస్తూనే మరోవైపు పలువురు హాలీవుడ్ నిపుణుల ఆధ్వర్యంలో ట్రైనింగ్ తీసుకున్నట్లు తెలుస్తోంది. మేక్ ఓవర్ ను మార్చుకోవడంతో పాటు మరింత ఫిట్ గా కనిపించేందుకు రెడీ అవుతున్నాడట. పైగా జిమ్ కు సంబంధించిన ఫోటోలు ఎక్కడా లీక్ కాకుండా జాగ్రత్త పడుతున్నాడట. ఇటు రాజమౌళి సైతం సీక్రెట్ గా సినిమాకు సంబంధించిన వర్క్ ను చేస్తున్నాడట. సినిమా కోసం హైదరాబాద్ లోనే గ్రాండ్ సెట్ ను వేస్తున్నాడట. అచ్చంగా RRR కి ఏం చేశారో, ఎలా పబ్లిసిటీ చేశారో అలాగే ఈ మూవీకి జక్కన్న ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది.
ఇద్దరు హీరోయిన్లు, ముగ్గురు విలన్లతో Mahesh Babu movie solid action సీన్లతో ప్లాన్ చేస్తున్నట్లు మాత్రం సమాచారం అందుతోంది. హాలీవుడ్ లెవెల్లో ఈ సినిమా అత్యధిక బడ్జెట్ తో తెరకెక్కబోతోంది. ఇదిలా ఉంటే ఈ మూవీ టైటిల్ గురించి ఓ న్యూస్ చక్కర్లు కొడుతోంది. SSMB29 నటీనటుల సంగతి పక్కన పెట్టేస్తే కనీసం మూవీ టైటిల్ ను కూడా రివీల్ చేయలేదు. అసలు మూవీ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎలా ఉండబోతుంది అనే హింట్స్ కూడా ఏమీ లేవు. ఈ క్రమంలో మూవీ టైటిల్ పైన ఓ ఇంట్రెస్టింగ్ బజ్ వినిపిస్తోంది. అయితే మొన్నటి వరకు మహారాజా అన్న టైటిల్ సోషల్ మీడియాను ఊపేసింది. కానీ ఇప్పుడు మరో టైటిల్ చక్కర్లు కొడుతోంది. ఈ మూవీకి గోల్డ్ అనే టైటిల్ ను పెడుతున్నట్లు టాక్. పైగా ఇదే యూనివర్సల్ టైటిల్ అని, దాదాపు ఈ టైటిల్ ఫిక్స్ చేస్తారని టాక్ నడుస్తోంది. అయితే ఈ విషయంపై ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. మరి ఈ సినిమాతో రాజమౌళి, మహేష్ ఎలాంటి చరిత్రను తిరగరాస్తారో చూడాలి.